కానీ ఆ, మొదట్లో చాలా కష్టాలు వచ్చుంటాయి.
కామన్ కదా సార్ అందరికీ, like big, especially when you don't have a background. Background కూడా కాదు సార్, పరిచయాలు కూడా లేవు. అంటే వచ్చి ఎవరిని కలవాలి, nobody who who has done really big in films అప్పటికి. అన్నయ్య కూడా he was also just you know getting into films and అసిస్టెంట్గా, అసోసియేట్ ఆపరేటివ్గా చేస్తుండే. సో నాకున్న ఒకే ఒక్క తెలిసిన ఫ్రెండ్ అప్పటికి కొంచెం ఇదేంటంటే ఆర్టిస్ట్ మధునందన్. తను ఇంటి దగ్గరే ఉండేవాడు ఇక్కడ ఉప్పల్లో. So and he was also my cousin's cameraman's classmate friend. He was the only person I knew. అంతకు మించి I didn't know anybody. But వచ్చిన తర్వాత రామానంద్ గారు, మీకు ఐడియా ఉండొచ్చు సార్, తేజ గారి దగ్గర.
రైట్.
ఆయన దగ్గర యా, ఆయన దగ్గర ఒక త్రీ మంత్స్ చేశాను.
యాక్టింగ్ కోచ్.
అక్కడే ఆది పినిశెట్టి పరిచయం అయ్యాడు నాకు. అంటే ఆది used to come for dance classes అదే ఇన్స్టిట్యూట్లో, ఫిలిం నగర్ షేప్ అప్ ఇన్స్టిట్యూట్. అక్కడ నేను, రామానంద్ గారు నాగోల్లో ఉండేవారు. I used to take him ఇక్కడికి తీసుకొచ్చి, అప్పటికి he was little ఇది. ఇక్కడ తీసుకొచ్చి నా ఫ్రెండ్సే ఒక six seven people joined this ఇది. సో ఆయన దగ్గర I started training. అంతకు మించి వేరే ఇదేం లేదు సార్. అక్కడ నుంచి ఇంకా మెల్లిమెల్లిగా పరిచయాలు.